హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు సింపుల్గా అనమాట బ్యాచిలర్స్ చేసుకునే చికెన్ అనమాట. సింపుల్గా ఒక 10-10 నిమిషాల్లో అయిపోద్ది అనమాట. మనం మొత్తం రెడీగా ఉంటే చికెన్ చూడండి, లెగ్ పీస్ తోటి అనమాట చక్కగా ఉడికిపోయింది. అసలు మంచి జ్యూసీ జ్యూసీగా సూపర్ అంటే సూపర్, వేడి వేడిగా ఉందన్నమాట. వేడి వేడి రైస్లోకి వేడి వేడి చికెన్ బ్యాచిలర్స్కి బాగుంటుంది అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే చక్కగా ట్రై చేసుకోవచ్చు. అలాగే ఈ వీడియోలోకి వెళ్ళి మనం ఈ చికెన్ ఎలా చేసుకోవాలో చూసుకుందామా. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ మొత్తం ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళి ఈ చికెన్ ఎలా చేసుకుందామా. ఈ చికెన్ అయితే నేను ఫస్ట్ టైం మొత్తం మ్యారినేట్ చేసి పెట్టాను అనమాట. గంట క్రితమేను అల్లం వెల్లిపాయ పేస్టు, నిమ్మకాయ పిండేసాను, సాల్టు, పసుపు, ధనియాల పౌడరు, అలాగే కొత్తిమీర మొత్తం వేసి, కారము మొత్తం మనం ఏమేమి వేసుకుంటాం చికెన్లో మొత్తం వేసేసి నేను ఒక గంట క్రితమే మ్యారినేట్ చేసి పెట్టేశాను అనమాట. ఆయిల్ కూడా ఇందులోనే వేసేసాను. అలాగే ఒక్క టమోటో, ఒక్క ఉల్లిపాయ అనమాట ఇలా పేస్ట్ చేసేసుకొని ఇది కూడా ఇందులో వేసేసుకుందాం ఈ చికెన్లోనే. ఒక టమోటో తీసుకున్నాను, ఒక ఎర్రగడ్డ తీసేసుకొని మొత్తం ఇలా పేస్ట్ లా చేసేసాను అనమాట. చేసి మొత్తం ఇలా మిక్స్ చేసుకొని చాలా బాగుంటుందండి ఈ కర్రీ మాత్రం. మీరు ఈ చికెన్ కర్రీని ట్రై చేయండి అసలు ఒకసారి. మనకి బాగా అనమాట, బాగా డ్రై అయిపోవాలి. రైస్లోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మనకైతే చికెన్ అయితే బాగా ఉడుకుతూ ఉందన్నమాట. కొంచెం మనకి ఆ నీళ్ళు అనేది తగ్గేంత వరకు. ఈ చికెన్ మాత్రం బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీగా ఉంటుంది. వాళ్ళు చేసుకోవటానికి అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది, సింపుల్గా ఉంటుంది అనమాట. అది ఇది అని ఏమి లేకుండా వాళ్ళకి ఇష్టమైన బ్యాచిలర్స్ అయితే మీరు మీ దగ్గర ఏమేమి ఉన్నాయో మసాలాలు అంతవరకు వేసేసుకొని మొత్తం మ్యారినేట్ చేసేసుకోండి. ఒక గంట పక్కన పెట్టేసుకోండి. మీ ఇష్టం అనమాట. మీకు ఏ స్పైస్, మీకు ఏ గరం మసాలా, చికెన్ మసాలా ఏ నచ్చుతాయో వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నారనుకోండి. స్టవ్ మీద పెట్టేసేసారంటే మీకు చికెన్ ఎలా కావాలంటే అలా కుదిరిపోద్ది అనమాట. ఒక ఈ లెగ్ పీసులైనా అంతే అనమాట. ఒక గంట సేపు కానీ మనం మ్యారినేట్ చేసామంటే మాత్రం బ్యాచిలర్స్ అయినా ఎవరు హౌస్ వైఫ్స్ అయినా ఎవరు చేసినా నీట్గా చక్కగా కుదిరిపోద్ది అనమాట. సార్ మీరు కూడా బ్యాచిలర్స్ అయితే మీరు ట్రై చేయండి. అలాగే కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే మీరు కూడా ట్రై. మనకి ఆయిల్ అంతా చక్కగా పైకి వస్తుంది చూడండి. ఇంకా కొంచెం ఉడికితే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ గుజ్జు అనేది ముక్కగా అంటుకోవాలి, అప్పుడు మనకి రైస్లో కూడా చక్కగా కలిసిపోతుంది.
మనకి లెగ్ పీసులు కూడా చక్కగా ఉడికిపోతాయి కూడా చూడండి, మ్యారినేట్ చేసాం కాబట్టి. ఇంకా ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకుందాము. చూడండి చికెన్ అయితే చక్కగా రెడీ అయిపోయింది చూడండి. అసలు చల్లారింది అనుకోండి ఇంకొంచెం చిక్కబడిపోతుంది. చిక్కబడితే బాగా రైస్లో కూడా చక్కగా కలిసిపోతుంది అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోస్తో కలుద్దాం. Bye bye.